ఇద్దరు మూడు నాయకులు మాట్లాడిర్రు, ఖబర్దార్ మరి నాలుగైదు అటువంటి స్థాయికి మేము పోయే పరిస్థితి మేము పోము, మేము దా అది కూడా మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. డాకూరి జైపాల్ రెడ్డి గారు మరి మేడం గారు ఐదు సంవత్సరాలు జడ్పీ చైర్మన్ గా, అంటే పది మంది ఎమ్మెల్యేలకు బాస, మరి కేబినెట్ మంత్రుల పైన కూడా ఆమెకు కేబినెట్ హోదా అది. కాబట్టి డాకూరులో ఒక రోడ్ వేసిన మొఖాన లేదు, సీసీ రోడ్ లేదు, డ్రైన్స్ లేవు. పొద్దుగాల పోతే అతి భయానకం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మహాత్మా గాంధీ నడిచిన పీరియడ్ కాడికి చూస్తే ఇప్పుడు మనం నడిచిన దాకా కూడా పొద్దుగాల లేవగానే ఆడ డ్రైన్స్ ఉండేవి. అందరూ ఇక ఏ పరిస్థితిలో కూర్చుంటారో మీకు తెలుసు. పొద్దుల పొద్దున మాత్రం దయచేసి ఎవరు డాకూరుకు పొద్దుగాల తెలియకుండా పోకూడదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జైపాల్ రెడ్డి గారు ఒక్కడికే తెలియజేస్తా అన్నా, రాక రాక నువ్వు మైక్ ముందుకు వచ్చినవే, తెలియక ధనాధన్ ధనాధన్ మాట్లాడినావు కాబట్టి అందరి గురించి తెలుసు, మా గురించి కూడా మీకు తెలుసు. మేము కూడా టీడీపీ ఉన్నప్పుడు మీరు టీడీపీ ఉండే, కానీ ఖబర్దార్ అది ఇదని మాట్లాడితే మాత్రం జాగ్రత్తగా ఉండదు. ఎందుకంటే మేము శాంతియుతంగా ఉండి రాజకీయాలు చేస్తా ఉన్నాం. ఇక మమ్మల్ని రెచ్చగొడితే మేము కూడా ఊరుకుండేది లేదు. పది సంవత్సరాల్లో ప్రశాంతంగా ఉన్నటువంటి మమ్మల్ని రెచ్చగొట్టి మీరు పోలీస్ స్టేషన్ లేచి ఇబ్బందుల పాలు చేసిర్రు, మస్తు దోసుకున్నారు. ఒక బీసీ ప్రోగ్రామ్ వస్తే లక్ష రూపాయలు గరీబులకు వస్తే అలా ఖచ్చితంగా ఇరవై వేల రూపాయలు తీసుకొని మరి అటువంటి కార్యక్రమాలు మీరు చేసిర్రు. ఏడా క్యాంప్ ఆఫీస్ కూర్చొని అటువంటి కార్యక్రమాలు మా దగ్గర వాళ్ళు చేస్తలేరు. ఆయన సహించాడు. ఇటువంటి ఒక్క రూపాయి కూడా మచ్చలేనటువంటి నాయకుడు మా మంత్రివర్యులు. మమ్మల్ని కూడా అదే దారిలా పోయేటట్టుగా చేస్తా ఉన్నాడు. ఒక్క రూపాయి కూడా మా దగ్గర జరగదు. ఇదే టీఆర్ఎస్ నేను ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు మరి అప్పుడు చైర్మన్ టీఆర్ఎస్ ఉండే, మాజీ శాసనసభ్యుడు క్రాంతి కిరణ్ గారి అండదండలతో, రాహుల్ గారి అండదండలతో మరి హై స్కూల్ అయితే కంపౌండ్ వాళ్ళు ఉన్నదో సగం కూడా మేము కొంతమంది నేను మిత్రులను విలేకరులు పిలిచి చూపించిన, పాత గోడ మీద కొత్త గోడ పెట్టి బిల్లు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అక్కడ ఉన్నటువంటి డబ్బాల ఒక్కొక్క దగ్గర మరి ఒక్కొక్క రెండు వేలు మూడు వేలు రూపాయలు తీసుకొని పెద్ద ఘోరమైన పరిస్థితి. మరి నిన్నటికి నిన్న పెద్దలు మరి జిల్లా జడ్పీ చైర్మన్ మరి భర్త గారు జైపాల్ రెడ్డి గారు చేసినటువంటి మరి నిన్న ప్రసంగం మరి అందరినీ కూడా భయభ్రాంతులు చేసింది. ఎందుకంటే ఆయన ఖబర్దార్ అన్నాడు, నలకలు చేరేస్తా అన్నాడు. మరి ఇటువంటి పరిస్థితి వచ్చేటట్టుగా మనం చూసుకోవద్దు. ముందేమో హరీష్ రావు గారు మరి మేమంతా పింకు బుక్లో రాసి పెట్టుకోండి ఏదైనా అని చెప్పి అన్నాడు. గత పది సంవత్సరాల మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారంటే నా మీదే పది పన్నెండు కేసులు అయినాయి. ఏదైనా ప్రశ్నిస్తే తీసుకోపోవాలి, రాత్రి రెండు మూడు గంటలకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి, పొద్దుగాల ఎనిమిది తొమ్మిది గంటలకు పంపించాలి. అటువంటి పరిస్థితి వాళ్ళు కల్పించారు. కేవలం ఒక చిన్న స్థాయి నాయకుడు పోలీసులకు ఫోన్ చేస్తే కూడా అప్పుడు పని చేస్తుండే. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే పోలీసులు ఉన్నారో మరి పింకు బుక్ ఆపు కాదు, కాకి బుక్ నడుస్తుంది ఇప్పుడు. మా మా మంత్రివర్యులు గారు కూడా చెప్తారు, ఎవ్వరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, చట్టం తన పని తాను చేసుకోవద్దు. కాబట్టి ఏవైతే పోలీసులు ఉన్నారో ఈరోజు ఎస్ఐ గారు కానివ్వండి, సిఐ గారు కానివ్వండి, కానిస్టేబుల్, ఏఎస్ఐ గారు ఎవరైనా కూడా వాళ్ళ విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. ఎవరికి కొమ్ము కాస్తలేరు. మళ్ళా మా మంత్రి గారు కూడా ఒక్క ఒక్కరికి ఇట్లా అయిందంటే కూడా ఆయన చెప్పాడు, ఏదైనా ఉంటే సమస్యలు అక్కడికక్కడ పరిష్కారం చేసుకోవాలి తప్ప ఎప్పుడు కూడా ఆయన ఇట్లా ఫోన్ చేసిన సందర్భాలు లేవు, ఏమీ లేవు. మరి మొన్న హరీష్ రావు వచ్చి ఆ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇరవై రెండు నెలల్లో ఏం అభివృద్ధి చేయలేదు, మరి ప్రజలకు ఎలక్షన్ల స్థానిక ఎన్నికలకు వస్తే గల్లాలు పట్టుర్రి అన్నాడు. మరి పది సంవత్సరాల్లో నువ్వేం పీకినావు అని నేను అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని. మరి మీరు మీ ఇంటున్న కుటుంబంలో కవిత గారే చెప్పారు, బంగారు తెలంగాణ అంటే మరి బంగారం అంతా హరీష్ రావు ఇంట్లో, మరి సంతోష్ రావు గారి ఇంట్లోనే మరి జమ చేసుకున్నాడు. మరి ఇది ఎక్కడ తెలంగాణ అని కవితనే అడిగింది. కవిత కూడా ఏం తక్కువ లేదు, ఆమె కూడా లక్షల కోట్ల రూపాయలకు మొత్తం కలిపి ఐదారు మంది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితారావు అందరు కలిసి ఒక పది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణను భ్రష్టు పట్టించారు, ఉన్న దోసుకున్నారు, ప్రగతి భవన్ దాచుకున్నారు, ఇప్పుడు ఎవరి ఇళ్లలో వాడు దాచుకున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, హరీష్ రావు గారు మీరు ప్రజలలో రెచ్చగొట్టడానికి వచ్చి అలయబలే అనే కార్యక్రమాన్ని శాంతియుతంగా మీరు అందరూ కలిసిమెలిసి చేసుకునే కార్యక్రమాన్ని అవసరం ఉంటే పార్టీలకు అతీతంగా చేయాలి. ఆ కార్యక్రమం అలయబలే కార్యక్రమాన్ని దత్తన చేస్తాడు. బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ అందరూ వస్తారు. అది అలయబలే కార్యక్రమం అనేది అందరూ కలిసిమెలిసి నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి అనేది. కానీ నువ్వు అలయబలే కార్యక్రమానికి వచ్చి ఏం చేసినావు? నీ ఉనికిని చాటుకోవడానికి. హరీష్ రావు అంటూ ఎప్పుడో బయటకు వెళ్ళి తీసేస్తారు పార్టీలోకి వెళ్ళి అనేది బయట ప్రజలలో వచ్చింది కాబట్టే నేను హరీష్ రావు ఆయన ఉనికిని చాటుకోవడానికి ఈడ వచ్చి మరి మాజీ శాసనసభ్యుడు అలయబాలే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే వీడికి వచ్చి హరీష్ రావు ఏమంటాడు? గల్లలు పట్టాలి, పింకు బుక్కలు రాసుకోవాలి మరి అనే ధోరణిలో మాట్లాడిండు హరీష్ రావు గారు. మేము చూసిన కాడికి వెళ్ళి చూస్తున్నాము. నేను మంత్రి గారి దగ్గర పదిహేను పదహారు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నా. ఆయన అయితే ఎప్పుడు వచ్చి నిలబడుతుండే, ఆ అద్దం ముందు లబ్బర్ చెప్పులు వేసుకుంటుండే, డబ్బలు పట్టుకొస్తుండే అని హనుమంతరావు గారు చెప్పారు. చాలా మంది కూడా చెప్పడం జరిగింది పరిస్థితి. అప్పుడు కూడా నేనైతే ఇప్పటికి నాకు తెలిసిన విషయం అయితే సిద్దిపేటలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఈ కాలంలో ఆయన ఉండే కదా ఎమ్మెల్యేగా, అప్పుడు ఉన్న జరిగిన అభివృద్ధి అంతా దామోదర రాజు గారు ఇచ్చింది. ఎన్నో బిల్డింగ్లకు ఈరోజు కాలేజీలు ఏర్పడ్డాయి, అక్కడ అభివృద్ధి జరిగింది. మున్సిపల్ భవనాలు కానివ్వండి, గ్రామ పంచాయతీ భవనాలు కానివ్వండి, అప్పుడు అన్ని దామోదర నరసింహ గారు ఇచ్చినటువంటి డబ్బులతోటే దండం పెట్టి పొద్దున్న నుంచి మా సార్ దగ్గర సాగిరా పడి అది చెప్పి ఇది చెప్పి ప్రొసీడింగ్ తీసుకొని పోతుండే. ఎన్నోసార్లు చూసినాం మా కళ్ళతోటి మేము. కాబట్టి మేము ఈ విషయం డిప్యూటీ సీఎం గారు మా దామోదర నరసింహ గారు ఉన్నప్పుడైతే ఆయన దగ్గర నిలబడి మరీ సార్ గిట్ల ఈ సార్ అని అడుగుతుండే. కాబట్టి హరీష్ రావు గారు మిమ్మల్ని మాట్లాడేటంత మా అర్హత ఉందో లేదో తర్వాత విషయం, కానీ మీరు రెచ్చగొట్టే మాటలు మాత్రం అలవాలే కార్యక్రమంలో చేయాల్సింది కాదు. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం.